హాయ్ సిస్టర్స్, ఈరోజు నేను మీకు డాలర్ పట్టు శారీస్ చూపించబోతున్నాను. ఇవి మనకి కంచి పట్టు అండ్ ధర్మవరం పట్టులో డాలర్ పట్టు అని చెప్పేసి లాస్ట్ టైం ఒకసారి ఒకటే కలర్, ఇప్పుడు నేను కట్టుకున్న కలర్ ఉంది కదా, అది మీకు చూపించాను. అయితే నిన్న మొన్నటి లైవ్ లో కూడా చూపించాను, మీకు రికార్డెడ్ వీడియో చేస్తాను అని చెప్పేసి చెప్పాను. కానీ ఇప్పుడు మనం డాలర్ పట్టులో 4 కలర్స్ మాత్రమే మన దగ్గర ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. వాటిలో నేను ఒక్కసారి మాత్రమే మీకు కట్టుకుని చూపిస్తాను, మిగిలినవన్నీ కూడా మ్యాట్ మీద చూపిస్తాను. కాకపోతే దీంట్లో ఏంటి అంటే మీరు ఒక కలర్ శారీ ఏదైతే పెడతారో అది సేమ్ డిజైన్ అయితే రాదు, కానీ సేమ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఎగ్జాంపుల్కి ఒకటి చూపిస్తాను. ఇప్పుడు ఇది చూడండి, కలర్ కాంబినేషన్ అంతా కూడా peacock blue colour, super fine colour అన్నమాట, చాలా బాగుంటుంది. ఆ కలర్ కి మనకి బోర్డర్ ఇలా వచ్చింది కదా, సేమ్ కలర్ బోర్డర్ చేంజ్ ఉంటుంది. కొంచెం దగ్గరగా చూపించమా. మీకు ఏ బోర్డర్ వచ్చినా పర్వాలేదు అనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏ బోర్డర్ వచ్చినా పర్వాలేదు, కలర్ కాంబినేషన్ సేమ్ ఉండాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఇవి ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా అండి ఒక్కొక్కటి ఒక్కొక్క బోర్డర్, అంటే ఇప్పుడు నేను కట్టుకునే దాంట్లో 3-4 ఉన్నాయి సేమ్ బోర్డర్లో, కాకపోతే మళ్ళీ సేమ్ కలర్లో మనకి మొత్తం కూడా చేంజ్ అయిపోయింది. ఇది అదేనా? కాదు, నేను కట్టుకున్న బోర్డర్ వేరు, ఇక్కడ ఉన్న బోర్డర్ వేరు. కలర్ కాంబినేషన్ మాత్రం same as it is colour combination వచ్చింది వీటిలో. పర్వాలేదు, ఈ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ చేసుకోండి. దీంట్లో మనకి 4 to 5 colours, ఇక్కడ మీకు 4 కలర్స్ కనిపిస్తున్నాయి కదా. ఈ గ్రీన్లోనే కొంచెం ఇట్లా సంపంగి ఎల్లో కలర్లో కొంచెం గ్రీన్ మిక్స్ ఉంది కాబట్టి ఇది నేను మళ్ళీ సపరేట్గా మీకు సారీ నెంబర్తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాకపోతే బోర్డర్ ఏదొచ్చినా పర్వాలేదు అని అనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ చేసుకోండి. ఇవన్నీ కూడా మేము ఫొటోస్ అనేది స్టేటస్లో పెట్టలేము కాబట్టి మీరు వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది, ఓకేనా? ఇప్పుడు నేను శారీస్ అన్ని కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను కట్టుకున్న శారీ కూడా మీకు లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఎట్లాగో సిట్టింగ్ పొజిషన్లో ఉన్నాను కాబట్టి ఇలా చూపించేసిన తర్వాత లాస్ట్లో నేను మీకు నా శారీ చూపిస్తాను, అంటే ఆ కలర్ కాంబినేషన్ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది. ఈ శారీకి కూడా అండి బ్లౌజ్ మనకి చక్కగా ప్లెయిన్ కాన్సెప్ట్లో ఇలా ఇచ్చారు. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. దీనికి గోల్డ్ కలర్ స్టోన్స్ కానీ లేదు అంటే నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కొన్ని రకాల స్టోన్స్ అయితే పట్టుకొస్తాను. కాకపోతే అవి మనకి హోల్సేల్ రేట్స్ అయితే రావు. నేను ఏదైతే రేట్కి కొంటానో అది కావాలంటే మీకు పేరప్ చేసి మాత్రం పంపించగలగడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ సేమ్ యాజ్ it is అలా ఉండదు. ఒకవేళ కావాలి అనుకుంటే కనుక నేను వెళ్ళినప్పుడు తెస్తాను, నాకు వెళ్ళడానికి అయితే అవ్వట్లేదు, వెళ్ళినప్పుడు తెస్తా. మీకు ఇలాంటి వాటికి చక్కగా యూజ్ అవుతూ ఉంటాయి. ఒక 100 రూపీసో 150 రూపీసో ఉంటుంది అవి స్టోన్స్. నేను కూడా నార్మల్గా తీసుకొచ్చే ఆ స్టోన్సే మనకి హోల్సేల్లో మనకి బల్క్లో తక్కువ పడతాయి కదా అనేది నాకు తెలియదు ఎక్కడ అనేది, కాబట్టి నేను నా కోసం తెచ్చుకున్నవి ఏవైతే ఉంటాయో అవి కావాలంటే మీకు ఇస్తాను. ఓకే, అలా చేయించుకోండి, స్టోన్స్ పెట్టించుకుంటే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుందని నా ఒపీనియన్. ఓకే, ఇప్పుడు ఇవన్నీ సారీస్ చూద్దాం.
ఇది శారీ నెంబర్ 2 అండి. అంటే నేను 1 నెంబర్ శారీకి మీకు తర్వాత నుంచి చూపిస్తాను, అప్పుడు నెంబర్తో సహా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, సరిపోతుంది. ఇది నేను టోటల్ శారీ అయితే ఓపెన్ చేయట్లేదు, కానీ శారీ మొత్తం మీకు కనిపించేలాగా మాత్రం చూపించగలను. పైన వచ్చేసరికి copper sulphate blue colour and peacock blue colour తో చిన్న ఒక డిజైనర్ బోర్డరే అని చెప్పొచ్చు, బాగుంది ఇది. మధ్యలో అంతా కూడా చూడండి మనకి maroon red colour, total chocolate brown అని చెప్పొచ్చు, మరూన్ రెడ్ కలర్ అని చెప్పొచ్చు. ఇక్కడ బోర్డర్ చూడండి, కాకపోతే మీరు కలర్ కాంబినేషన్ ఇదే వస్తుంది, కానీ మీరు ఏ బోర్డర్ లో అయినా సరే పర్వాలేదు అనేలాగా మాత్రమే ఆర్డర్ చేసుకోండి. కానీ నేను ఇక్కడ 2 నెంబర్ పెట్టాను కదా, 2 నెంబర్ అంటే ఆ డిజైన్ అదే కావాలి అని మాత్రం ఆర్డర్ చేసుకోవద్దు సిస్టర్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇక్కడ వచ్చిన బ్లౌజ్, ఇక్కడ మనకి బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ లోనే టోటల్ గా మనకి పట్టు బ్లౌజ్ వచ్చింది. శారీ కాస్ట్ కూడా మీకు స్క్రీన్ మీద ఉంటుంది, చూడొచ్చు. బోర్డర్స్ కూడా చూడండి ఎంత మంచిగా ఇచ్చారో. దీనికి చక్కగా మరూన్ కలర్ కాంబినేషన్ లో స్టోన్ వర్క్ మీరు చేయించుకుంటే బాగుంటుంది. ఓకే, మీకు టోటల్ గా శారీ అంతా ఎలా ఉంటుంది అనేది చూడాలి అంటే శారీ లుక్ మీకు ఈ స్టైల్లో ఇలా వచ్చింది. దీనికి బ్లౌజ్ ఇక్కడ చూడండి, నేను పెడుతున్నా, ఇలా వస్తుంది బ్లౌజ్. శారీ నెంబర్ 2. శారీ నెంబర్ వచ్చేసి 3 నెంబర్ అండి. ఇది మనకి copper sulphate blue colour and peacock blue colour అన్నమాట. కలర్ మాత్రం అదిరిపోయింది, చాలా చాలా మంచిగా కనిపిస్తుంది కలర్. ఇది నేను కూడా ఒకసారి తీసుకోవాలి అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు ఈ బోర్డర్స్ కానీ ఈ కలర్ కాంబినేషన్ కూడా నాకు బాగా నచ్చింది. లాస్ట్ టైం ఏదో ఒక స్పేస్ సిల్క్ శారీలో నేను ఈ కలరే తీసుకున్నాను. దానికి ఫ్లోరల్ ప్రింట్ తో ఉన్నటువంటి క్రీమ్ కలర్ బ్లౌజ్ అన్ని శారీస్ కి ఒకటే వచ్చింది కదా, అది ఈ కలరే శారీ అన్నమాట. అయినా కూడా నాకు బాగా నచ్చింది ఈ కలర్. నేనైతే తీసుకుంటే అది ఏ డిజైన్ మిగిలినా కూడా పర్వాలేదు. నేను నెక్స్ట్ ఫర్దర్ పట్టు శారీస్ చేసినప్పుడు మరూన్ కలర్ బ్లౌజ్ అంటే అన్నిటికీ కామన్ గా వచ్చేస్తుంది కాబట్టి అది దీనికి చక్కగా సూట్ అయిపోతుంది అని అనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి, పీకాక్ బ్లూ కలర్ కి మరూన్ కలర్ కాంబినేషన్ తో బోర్డర్ అయితే ఇచ్చారు. మీరు ఏ బోర్డర్ ఏ పళ్ళు వచ్చినా పర్వాలేదు, కలర్ కాంబినేషన్ ఇదైతే చాలు అనేటట్లుగా మాత్రమే మీరు ఆర్డర్ చేసుకోండి. అన్నిటికీ గ్రాండ్ పళ్ళు అండ్ గ్రాండ్ బోర్డర్సే ఇచ్చారు, రిచ్ పళ్ళు అండ్ రిచ్ బోర్డరే ఇచ్చారు కాబట్టి మీకు ఎలాంటి డౌట్ కూడా అవసరమైతే లేదు, డౌట్ లేకుండా తీసుకోవచ్చు. ఇదిగోండి బ్లౌజ్. దీనికి శారీ కలర్ లో స్టోన్స్ పెట్టుకుంటే ఇంకా మంచిగా కనిపిస్తుంది. శారీ కలర్ లో స్టోన్స్ ఉండాలి. ఇదిగోండి శారీ మొత్తం ఈ స్టైల్లో ఇలా వచ్చింది. శారీ నెంబర్ 3. ఒక్కసారి నేను ఈ శారీని ఇలా పెట్టుకుని మీకు చూపిస్తాను. కలర్ మాత్రమే చూసుకోండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మాకు ఈ డిజైన్ రాలేదు ఆ డిజైన్ వచ్చింది వేరేది అని మాత్రం అనుకోవద్దు. డిజైన్ మీకు బోర్డర్స్ లో మాత్రమే చేంజ్ అవుతుంది, శారీలో మాత్రం సేమ్ డాలర్ బూటీయే ఉంటుంది. డాలర్ బూటీ కావాలి అంటే రుద్రాక్ష డిజైన్ అని కూడా చెప్పొచ్చు. ఇది కావాలని చెప్పి నేను తెప్పించినటువంటి శారీస్ అన్నమాట. నేను కట్టుకున్న శారీస్ కూడా చెప్పాను కదా అండి, ఒక 100 శారీస్ ఆర్డర్ పెట్టాము, ఇంకా 2 మంత్స్ అయింది కానీ అవి రాలేదు. కాకపోతే పర్వాలేదు లేండి పంపించండి, ఉన్న వరకు అయితే సేల్ చేస్తాను అని చెప్పేసి ఈ శారీస్ని తెప్పించాను అనమాట. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను.
Sari number 4 colour combination చూసుకోండి. ఇది మనకి కల్నేత కలర్ అన్నమాట. అన్ని కూడా కల్నేత కలర్సే. ఇది కూడా మనకి పికాక్ బ్లూ కలర్ లోనే కొంచెం లైట్ కలర్ వస్తుంది. ఇంతకు ముందు మనం చూసింది పికాక్ బ్లూ కలర్ లో కొంచెం డార్క్ కలర్ వస్తుంది. కానీ pallus and borders colour base colours change అవుతూ ఉంటాయి. డిజైన్ మాత్రం వాటిల్లో వీటిల్లో కొన్నిట్లో అన్నిట్లో కామన్ గా వచ్చింది. కాకపోతే ఏంటంటే కలర్ మారిపోతుంది. ఈ పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ కల్నేత శారీకి కింద ఉన్న బోర్డర్ మనకి బచ్చలి పండు రంగు కలర్ వచ్చిందండి. బోర్డర్ సంగతి చెప్తున్నా. అలాగే ఇంతకు ముందు శారీలో కూడా ఈ డిజైన్ చూసాం మనం. అంటే ఒకటే దాంట్లో మనకి కలర్ చాయిస్ వచ్చింది డిజైన్ సేమ్ లో. కాకపోతే ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో కూడా మనకి కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ ఇది. శారీ మాత్రం పట్టు శారీ ముట్టుకుంటే ఎలా ఉంటుందో టచ్ చేస్తే సేమ్ యాజ్ it is అంత సిల్కీ అండ్ స్మూత్ మెటీరియల్ తో వచ్చింది. డౌట్ లేకుండా తీసుకోవచ్చు. ఫస్ట్ టైం మాత్రం ఒక్కసారి, అది జస్ట్ నా సజెషన్ మాత్రమే నేను ఇస్తున్నాను, ఒకసారి డ్రై వాష్ అయితే చేయించుకోండి. ఇప్పుడు నేను బ్యాక్ రివర్స్ లో కూడా చూపిస్తాను. ఇది శారీ నెంబర్ 4. నేను జస్ట్ లింక్ మాత్రమే పెడతాను మా స్టేటస్ లో కానీ ఎక్కడైనా, దీంట్లో ఫొటోస్ అయితే పెట్టట్లేదు కాబట్టి మీరు ఒకసారి చూసుకోండి. శారీ వేసుకున్నా కూడా అండి మీద చాలా మంచిగా కనిపిస్తుంది. ఇంకా నేను వేసుకుంది సేమ్ కలర్ బ్లౌజ్ కాబట్టి మీకు ఇలా కనిపిస్తుంది. కానీ శారీలో మనకి ఏ కలర్ అయితే ఉంటుందో కాంట్రాస్ట్ ఆ కలర్ బ్లౌజ్ వేసుకుంటే కనుక ఇంకా అదిరిపోతుంది, దానికి డౌటే లేదు. ఓకే, ఒకసారి శారీ చూసుకోండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్క కలర్, అది కూడా నేను మీకు చూపిస్తా. Sari number 4. Sari number 5, sari number 5. Okay, ఇది మనకి కొంచెం గ్రీన్ కలర్ మిక్స్ ఉంటుందండి. నేను కట్టుకున్న శారీ కూడా మీకు క్లియర్ గా చూపిస్తాను. దీంట్లో కూడా మీకు ఏ డిజైన్ అయినా రావచ్చు. కలర్ కాంబినేషన్ మాత్రం మనకి ఇదే కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. ఒక్కసారి నేను కట్టుకున్న శారీ చూడండి. ఇది మనకి సంపంగి ఎల్లో కలర్, కొంచెం ఎల్లోయిష్ ఎక్కువ కనిపిస్తుంది. దీంట్లో కొంచెం గ్రీన్ కలర్ ఎక్కువ కనిపిస్తుంది. ఇక్కడ రెండిట్లో వేరియేషన్ చూపించి వాళ్ళకి అర్థమైపోతుంది. బోర్డర్ కూడా అండి మనకి సేమ్ టైప్ ఆఫ్ బోర్డరే ఇచ్చారు. Copper sulphate blue colour border ఉంటుంది. టోటల్ శారీ అంతా డాలర్ బూటీ. బోర్డర్ లో కూడా సేమ్ ఇంత లెంతీ బోర్డరే వస్తుంది అన్ని శారీస్ కి. కలర్ కూడా సేమ్, ఇక్కడ డిజైన్స్ మాత్రమే చేంజ్ అవుతూ ఉంటాయి. అండ్ పళ్ళులో కూడా డిజైన్ చేంజ్ అవుతుంది. ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. మనకి 1199 రూపాయలకి ఏమొస్తుంది చెప్పండి? ఇంత సాఫ్ట్ పట్టు చూడండి, ఎంత రీజనబుల్ రేట్. ఇది మీకు బయట 1800 నుంచి 2000 రూపాయల వరకు పక్కాగా తీసుకుంటారు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ ఇలా వచ్చింది. దీనికి శారీ కలర్ లో ఏమైనా స్టోన్స్ అయితే డిజైన్ చేయించుకోండి. నెక్స్ట్ టైం నేను సింగిల్ కలర్ తెప్పించినప్పుడు దానికి సరిపడా స్టోన్స్ ని కూడా నేను తెప్పిస్తాను. తెప్పిస్తే అది మీకు కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒక బ్లౌజ్ డిజైన్ చేయించుకుని ఆ బ్లౌజ్ నేను మీకు చూపిస్తాను స్టోన్స్ తో. ఓకేనా? శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది.
అలాగే ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి, మీరు చూస్తూ ఉండండి. మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేది క్రిస్మస్, తర్వాత న్యూ ఇయర్, తర్వాత సంక్రాంతి కాబట్టి మొత్తం ఫెస్టివల్ కలెక్షన్ అంతా కూడా ఎవ్రీడే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో చూపిస్తాము. మీకు ప్రాసెస్ అంతా తెలుసు కదండి. ఏ శారీ అయితే మీకు కావాలో స్క్రీన్ షాట్ నంబర్తో సహా తీయండి. ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పంపించండి. పంపించి ఈ శారీ ఉంటే కనుక అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీ పక్కన పెడతాం. నార్మల్గా అవైలబుల్ ఉందా అని అడిగే వాళ్ళకి పెట్టము అండి. కన్ఫర్మ్ చేసిన వాళ్ళకి మాత్రమే పెడతాం. వాళ్ళు మీరు వెంటనే 5 మినిట్స్లో పే చేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పెట్టి కింద క్లియర్గా అడ్రస్ ఇవ్వాలి. అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి కాకుండా కొంచెం ఒకటే చోట అడ్రస్ ఉండేలాగా ఇస్తే మా పిల్లలకి కూడా ఈజీగా ఉంటుంది, వెంటనే ప్యాక్ చేసేస్తారు మీకు. ఓకేనా? అలాగే వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు. ఓపెన్ చేసే వీడియో ఉంటే కనుక, ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక ఆ వీడియో మాకు పంపించండి, అది చూసి మేము సారీ రిటర్న్ తీసేసుకుంటాం. ఓకే, వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. పోస్టల్ సర్వీస్ అయితే కనుక తప్పకుండా పోస్టల్కి పంపండి అని మెన్షన్ చేయండి. Love you all. ఏది చెప్పు.
మీరు కట్టుకున్న శారీ అక్క ఎక్స్ప్లెయిన్ చేయాలి.
కట్టుకున్న, సారీ, నేను కట్టుకున్న శారీ మీకు చెప్తాను అన్నాను కదా, చూపిస్తాను అన్నాను కదా, ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు నంబర్ పెడుతున్నానండి ఈ శారీకి, శారీ నెంబర్ 1. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇంకా ఆ శారీస్ నేను పెట్టిన 100 శారీస్ ఎప్పుడో ఆర్డర్ వస్తాయో తెలియదు. అప్పుడు దాంట్లోది మాత్రం ఒక దాని మీద నేను కన్నేసాను. ఇప్పుడు తీసుకుంటానంటే దివ్య వద్దు వద్దు, అన్ని ఎల్లో కలర్సే ఎల్లో కలర్సే అంటుంది. అది ఒకసారి తీయమ్మా. కాదు, నేను ఆల్రెడీ బ్లౌజ్కి ఇచ్చాను చూడు కిందది. అది ఆల్రెడీ సేమ్ గ్రీన్ కలర్ కాకపోతే బ్లౌజ్ గ్రీన్ కలర్ వస్తుంది. అది సేమ్ కలర్ ఉంది కదా అక్క, అన్ని ఎల్లోలే ఎందుకు అని చెప్పేసి నన్ను డిసప్పాయింట్ చేసేస్తుంది. ఇది కూడా నేను ఒకటి బ్లౌజ్ అయితే కుట్టించుకుంటున్నాను, ఇచ్చాను అప్పుడు స్టార్టింగ్లో వచ్చినప్పుడు. ఇంకా మనకి రెగ్యులర్గా వీడియోస్ ఉండడం వల్ల నేను ఆ బ్లౌజ్ అనేది అంత ఇంపార్టెన్స్ ఇచ్చి తొందరగా చేయండి అని చెప్పలేదు. ఇది కూడా ఒక 2 చీరలే ఉన్నాయి మన దగ్గర. కాకపోతే నేను ఒకటైతే తీసుకున్నా, ఇది 1999 అనమాట శారీ కాస్ట్. ఇదిగో చూడండి, బోర్డర్ ఇట్లా వచ్చింది. శారీ లుక్ ఇది. మీకు కుచ్చిళ్ళు కానీ అంతా మనకి ఎంత నీట్గా ఉన్నాయో చూడండి, అర్థమైపోతుంది. ఇట్లా చాలా బాగుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ డిజైన్ మాత్రం మీకు ఏ డిజైన్ అయినా పర్వాలేదు, ఈ కలర్ కాంబినేషన్ ఉంటే చాలు అనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ చేసుకోండి. కలర్స్ మాత్రం ఇలా వచ్చాయి. ఇప్పుడు లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. Love you all, thank you.